హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు ఒక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. మీ ఇంట్లో ఎవరైతే అరవై సంవత్సరంలో దాటిన వృద్ధులు ఉన్నారో వారందరి కోసం కూడా తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మరి మనకి ఏపీ అండ్ తెలంగాణలో ఎవరైతే అరవై సంవత్సరంలో దాటిన వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా, అలాగే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, తెలంగాణ ప్రభుత్వం నుంచి, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసింది అనమాట. ఇది కంపల్సరీగా ఇరవై సంవత్సరాలు దాటిన వారి దగ్గర ఖచ్చితంగా ఉండాలి. మరి అందరూ అడుగుతూ ఉంటారండి, మీకు ఆధార్ కార్డు ఉందా, ఏటీఎం కార్డు ఉందా, పాన్ కార్డు ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దానికి మనం సమాధానం అవుననే చెప్తాం. అదేవిధంగా ఇప్పుడు మరొక కార్డు వచ్చేసింది. అది ఏంటి అని అంటే కనుక సీనియర్ సిటిజన్ కార్డు అనమాట. మరి అది మీ దగ్గర ఉందా? అరవై సంవత్సరాలు ఎవరై ఎవరికైతే దాటాయో వారందరి దగ్గర కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఉండాలి. అదేంటబ్బా అని ఆలోచిస్తున్నారా? అయితే దాని గురించి పూర్తి వివరాన్ని నేను మీకు ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలియజేస్తాను. ఎవరికైతే అరవై సంవత్సరాలు దాటిన దాటిన ఆడవారు కానివ్వండి, మగవారు కానివ్వండి ఉన్నారో వారందరికీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కార్డు అనమాట ఇది. ఈ కార్డు మీ చేతిలో ఉందంటే ఇది మీకు ఒక వజ్రాయుధంలాగా ఉపయోగపడుతుంది. మరి దీనికి సంబంధించిన పూర్తి సమాచారం, అదేవిధంగా మనకి ఇది ఏ విధంగా వస్తుంది, మనం ఎక్కడ ఎప్పుడు ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి కావాల్సిన దరఖాస్తులు ఏంటి, అర్హతలు ఏంటి, అవన్నీ కూడా నేను మీకు ఈరోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అదేవిధంగా ఈ సీనియర్ సిటిజన్ కార్డ్ వల్ల మనకి ఏమేమి ఉపయోగాలు జరుగుతాయి అన్న విషయాన్ని కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోని మీలాంటి అరవై సంవత్సరాలు దాటిన వారందరికీ కూడా షేర్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకుంటే కనుక ఇలాంటి మంచి మంచి వీడియోస్ నేను పెట్టినప్పుడు మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తద్వారా మీరు వీడియోని మిస్ అవ్వకోకుండా చూడగలుగుతారనమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి ఈ కార్డు మీకు రావాలి అంటే కనుక మీరు చేయవలసిందల్లా దరఖాస్తు చేసుకోవటమే. మీరు ఆంధ్రప్రదేశ్లో ఉన్న, తెలంగాణలో ఉన్న ఎలాంటి రుసుము లేకుండా ఉచితంగా మీరు ఈ యొక్క కార్డు అనేది పొందవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. సీనియర్ సిటిజన్ కార్డు ఉంటే బోలెడన్ని ప్రయోజనాలు మీ చేతిలోనే ఉన్నట్లండి. దేశవ్యాప్తంగా ఎక్కడికైనా కానీ సేవలు నిరాటంకంగా మీరు పొందొచ్చు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కూడా మీరు సులభంగా పొందొచ్చు అనమాట. వయసు ధృవీకరణకు ఆధారు, ఇతర ప్రభుత్వ గుర్తింపు పత్రాలు చూపాల్సిన అవసరం లేకుండానే ఈ యొక్క ప్రయో ప్రయోజనాలన్నీ కూడా మీరు ఈ ఒక్క కార్డుతోనే మీ సొంతం అవుతాయి అన్నమాట. రెండు వేల ఆరులో అప్పటి కేంద్ర సామాజిక న్యాయ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఈ మేరకు ఆఫీస్ మెమోరాండం జారీ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇది అమల్లో ఉందండి. ముదిమి వయసులో కన్నబిడ్డ నిరాదరణకు గురైన వారికి, ఏ ఆదరవు లేని అనాథ వృద్ధులు ఆశ్రమాల్లో సేవలు పొందేందుకు ఇది ఉపయోగపడుతుందన్నమాట. అదేవిధంగా ఆర్టీసీ బస్సుల్లో కనుక మీరు ప్రయాణం చేయాలనుకున్నప్పుడు టికెట్లో ఇరవై ఐదు శాతం వరకు మీకు రాయితీ రాయితీ అనేది లభిస్తుందండి ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు మీ దగ్గర ఉండటం వల్ల. దూర ప్రాంతాలవి కాకుండా ఇతర ఆర్టీసీ సర్వీసులన్నింటిలో కూడా వృద్ధులకు రెండు సీట్లు రిజర్వ్ చేసి ఉంచుతారన్నమాట. మీరు ట్రైన్ జర్నీ చేసినా బస్ జర్నీ చేసినా కానీ ఎలాంటి ఇబ్బంది కూడా మీకు లేకుండా ఈ కార్డు అనేది మీ దగ్గర ఉండటం వల్ల మీకు చాలా బెనిఫిట్ అనేది కలుగుతుందండి. అదేవిధంగా రైల్వే స్టేషన్లో వయోవృద్ధులకు ప్రత్యేకంగా టికెట్ కౌంటర్లు అనేవి ఉంటాయి. అవసరమైన వారు వినియోగించుకునేందుకు వీల్ చైర్ సదుపాయం కూడా ఉంటుంది. అంటే మీరు ఎక్కువ దూరం నడవాల్సిన వస్తే కనుక రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కడానికి అలాంటప్పుడు మీకు వీల్ చైర్ సదుపాయాన్ని కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందండి. అరవై ఏళ్ళు దాటిన వృద్ధులు, నలభై ఐదు నలభై ఐదు ఏళ్ళు పైగా వయసు ఉండి ఒంటరిగా ప్రయాణిస్తున్న మహిళలు, గర్భిణులకు లోయర్ బెర్తుల రిజర్వేషన్ కేటాయింపులో ఒక ప్రాధాన్యత అనేది ఉంటుందన్నమాట. ఒక్కో స్లీపర్ కోచ్లో ఆరు బెర్తులకు ఆరు బెర్తులు మరి వీటికి ఇలాంటి వారి కోసం కేటాయించడం జరుగుతుంది. థర్డ్ ఏసీలో నాలుగు బెర్తులు, సెకండ్ ఏసీలో మూడు బెర్తులు రిజర్వ్ చేస్తారు. వీరిలో ఎవరు ముందుగా రిజర్వేషన్ చేసుకుంటే వారికి ఈ యొక్క బెర్తులు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అరవై ఏళ్ళు దాటిన పురుషులు, యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన మహిళలకు సీనియర్ సిటిజన్ కార్డు అనేది ప్రభుత్వం మంజూరు చేస్తుంది. దీనికోసం గ్రామ, వార్డు సచివాలయాల దరఖాస్తు చేసుకోవాలండి. లేదా జిల్లా దివ్యాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయక సహాయ సంచాలకుల కార్యాలయంలో కూడా మీరు తీసుకోవచ్చు. మీకు ఇదైతే అవసరం లేకుండా మీ గ్రామాల్లో మరి మీ వార్డు సచివాలయాలు ఉంటాయి కదండి, మీరు అక్కడ వెళ్ళి మీరు ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు కోసం మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. జిల్లా కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న రోజే కార్డు అయితే ఇస్తారు. గ్రామాల్లో ఉన్న వారికి వారంలో కార్డు వస్తుందన్నమాట. మీరు ఇప్పుడు ఆ కార్డుకి కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు ఒక వారం రోజుల్లో ఈ కార్డు అనేది మంజూరు అవుతుంది. తెలంగాణ జిల్లా సంక్షేమాధికారి కార్యాలయంలో అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. దరఖాస్తుకు పాస్పోర్ట్ సైజ్ ఫోటో, వయసు నిర్ధారించేందుకు ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంకు ఖాతా తదితర ధృవీకరణ పత్రాలన్నీ సమర్పించాలన్నమాట. సీనియర్ సిటిజన్ కార్డు దేశవ్యాప్తంగా కూడా చెల్లుబాటు అవుతుందండి. అంటే ఈ కార్డు మనకి మనం ఏపీలో ఉంటున్నాం కాబట్టి ఏపీ వరకు యూజ్ అవుతుందా, తెలంగాణలో ఉంటున్నాం కాబట్టి తెలంగాణలో యూజ్ అవుతుందా అని మీకు డౌట్, ఎలాంటి డౌట్ అవసరం లేదండి. ఈ కార్డు మీకు ఈ సీనియర్ సిటిజన్ కార్డు అనేది మీ దగ్గరే ఉంటే మీకు దేశవ్యాప్తంగా కూడా ఈ కార్డుతో మీరు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అరవై ఏళ్ళు దాటిన వారికి కొత్త పాస్పోర్ట్ కోసం స్లాట్ బుక్ చేసుకుంటే ఫీజులో పది శాతం వరకు తగ్గింపు ఉంటుంది. సాధారణ పౌరులకు ఫీజు పదిహేను వందలు కాగా మరి వృద్ధులకు పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే చెల్లించాల్సి వస్తుందండి. పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో వృద్ధులకు ప్రత్యేకంగా టోకెన్లు జారీ చేస్తారు. ప్రాధాన్యత క్రమంలో ప్రక్రియ వేగంగా పూర్తయ్యేలాగా చర్యలు కూడా తీసుకుంటారన్నమాట. సీనియర్ సిటిజన్లకు సంబంధించి కేసుల విచారణలో న్యాయస్థానాలు కూడా ప్రాధాన్యం ఇస్తాయండి. వారు లేఖ రాసినా లేదా విచారణ సందర్భంగా పిటిషనర్ల తరపున న్యాయవాదులను కోరినా కానీ వారి కేసులకు ప్రత్యేక విచారణ తేదీలు కూడా కేటాయించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మన బ్యాంకు సేవల్లో ఒకసారి చూసుకుంటే కనుక బ్యాంకుల్లో ప్రత్యేక వరుస ఉంటుందండి. కొన్ని బ్యాంకుల్లో ప్రత్యేక కౌంటర్ కూడా ఈ యొక్క వృద్ధులకు సంబంధించి ఉంటుందన్నమాట. అదేవిధంగా మీకు చాలా రకాల అన్నిటి విషయాలపైన కూడా మీకు రాయితీ అనేది ఉండడం అయితే జరుగుతుందండి. కొన్ని ప్రైవేట్ బ్యాంకులు డెబిట్ కార్డుపై ఫీజు మినహాయింపు వర్తిస్తుంది. ఏటీఎంల ద్వారా డబ్బు తీసుకునేందుకు ఉన్న అవకాశాల పరిమితిని ఇతరుల కంటే ఎక్కువగా ఉంటుందన్నమాట. అరవై సంవత్సరాల పైబడిన వారికి మూడు లక్షల వరకు ఆదాయ పన్ను కూడా మినహాయింపు ఉంటుందండి. మీరు ఇన్కమ్ ట్యాక్స్కి ట్యాక్స్ ఎప్పుడైతే పే చే పే చేస్తారో అలాంటప్పుడు మీకు మూడు లక్షల వరకు కూడా మీకు ఆదాయ పన్ను మినహాయింపు కూడా ఇస్తారన్నమాట. అదేవిధంగా ఎనభై ఏళ్ళు పైబడిన వారికి ఐదు లక్షల వరకు పన్ను మినప మినహాయింపు ఉంటుందండి. అరవై ఏళ్ళు పైబడిన వారికి ఏడు లక్షల వరకు ఆదాయ పన్ను మినహాయింపు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సీనియర్ సిటిజన్లకు వడ్డీ రూపంలో వచ్చే ఆదాయం పైన టీడీఎస్ మినహాయింపు పరిమితి లక్ష కూడా పెరగడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా మరి ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు వల్ల మరి మీకు ప్రయాణాల్లోనే కానివ్వండి, లేకపోతే మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానివ్వండి, మీకు చాలా చాలా ఉపయోగాలు జరుగుతాయి. అదేవిధంగా మీకు వైద్యం చేయించుకునేటప్పుడు కూడా ఈ సీనియర్ సిటిజన్ కార్డు వల్ల మీకు చాలా రకాల బెనిఫిట్స్ అనేవి జరుగుతాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అరవై సంవత్సరాలు దాటిన వారు ఉన్నారో మరి వారందరూ కూడా మీ ఇంట్లో వృద్ధులు ఉంటే కనుక వెంటనే మీరు దీనికి ఎలాంటి రుసుము కానీ ఎలాంటి డబ్బులు కానీ చెల్లించవలసిన అవసరం లేదండి. మీకు ఫ్రీగానే ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి వెంటనే మీరు ఈరోజే ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లై చేసుకోండి. మీరు జిల్లా కార్యాలయాల్లో అప్లై చేసుకుంటే అప్లై చేసుకున్న వెంటనే ఆ రోజే రావడం జరుగుతుంది. మీరు మీ యొక్క గ్రామాల్లో అప్లై చేసుకుంటే కనుక మీరు అప్లై చేసుకున్న వారం రోజుల్లో ఈ యొక్క కార్డు అనేది మీకు మంజూరు చేయబడుతుంది అనమాట. ఇది ఉండటం వల్ల మీకు చక్కగా ప్రయాణాల్లో చాలా మంచి సీటు రావడమే కాకుండా చక్కగా మీకు యొక్క టికెట్ డబ్బుల్లో ఇరవై ఐదు శాతం వరకు రాయితీ కూడా రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం మరి మొన్నటి వరకు మనకు లేదండి. ఈ మధ్యన మరి మనకి ఏపీ తెలంగాణలో కూడా ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డుని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్డుకి ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా ఈ యొక్క కార్డు కోసం అప్లై చేసుకొని మరి గవర్నమెంట్ వారు ఇచ్చే ఈ ఫ్రీ సేవలన్నీ కూడా మీరు వెంటనే పొందవచ్చు అనమాట. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. ఇస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.